ఆగస్టు పదిహేను తేదీ లోపల రైతుల రుణమాఫీ చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓవైపు చెబుతుంటే అసలు రైతు రుణమాఫీ సాధ్యమే కాదంటూ ఆగస్టు పదిహేను తేదీ లోపల మీరు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తానేటువంటి హరీష్ రావు మాట ఈరోజు డ్రామా రాజీనామా చేస్తున్నాను ఆగస్టు పదిహేను తేదీ లోపల రుణమాఫీ చేయకపోతే రాజీనామా పత్రాన్ని ఆమోదం చెప్పండి అని చెప్పి స్పీకర్ గారికి లేఖ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన హరీష్ రావు చెప్తా ఉన్నాం ఆగస్టు పదిహేను తేదీ లోపల రైతు రుణమాఫీ చే తీరుతాం మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి చెప్పిన మాట జవ దాటకుండా ఇచ్చే బాధ్యత మాదేన మాట చెప్తూ నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు రాజీనామా లేఖతో సరిపెట్టుకోకు స్పీకర్ గారికి ఇచ్చే ఫార్మేట్ లో నీ రాజీనామా పత్రాన్ని అందజేయమని చెప్పని నేను హరీష్ రావు గారికి సందర్భంగా సవాల్ విసురుతూ ఎన్నికలకు ముందు భావోద్వేగాలు పెంపొందించడానికి నేను కూడా ఏదో రాజీనామా చేశానని చెప్పని గొప్పలు చెప్పడానికి ఏదో ఒక్కడికి వెళ్లి విలేకరుల ముందు కాగితం చూపించి స్పీకర్ గారికి పంపడం కాదు రాజీనామా ఆమోదం పొందాలంటే ఓ ఫార్మేట్ రూపంలో రాజీనామా ఇవ్వాలి నువ్వు ఫార్మేట్ రూపంలో రాజీనామా ఇయ్యు నువ్వు మాజీ కాక తప్పదు అని చెప్తున్నావు ఆగస్టు పదిహైనా రైతు రుణమాఫీ చేసి తీరుతాం నీ రాజీనామా ఆమోదింపజేస్తాం నీ బీఆర్ఎస్ భవన్ కూడా తాళం వేసుకునే రోజులు వస్తే హరీశ్ రావు జాగ్రత్త అని మా సందర్భం చెప్తూ ఈ రోజు బస్సు బస్సు యాత్ర చేస్తున్న కేసీఆర్ గారికి ఇప్పటికే మేము చెప్పడం జరిగింది వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలు బయలుదేరినట్టుగా పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ ప్రాంతంలో ప్రజలు బాగోగు చూడలేని మీరు ఈ రోజు ఎన్నికలలో ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టి అధికారం దూరం చేసి మా ప్రజలు మాట చెప్పి హరీష్ రావు గారు ఈరోజు రైతులను అసలు మేము ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేస్తాం మేమంటే నీకెందుకు బాధ అని మేము అంటలేము మీరు ఆగస్టు పదిహేను లోపల మా నాయకుడు రుణమాఫీ చేస్తాంటే మంచిది చే చూపించాల్సిపోయి మీకు సాధ్యమే కాదు అసలు బడ్జెట్ లో డబ్బే లేదు అని అంటే మీకు రుణమాఫీ కావద్దని ఉందా అని చిరగా అడుగుతున్నాం మీలాగా అవినీతి అక్రమాలు చేస్తే డబ్బు ఉండదు మేము కడుపు కట్టుకొని మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నాం మీలాగా అవినీతి అక్రమాలు నాణ్యత లేని కట్టడాలకు నిధులు వెచ్చిస్తలేరు ఆ విధంగా ఆపిన డబ్బును ఈ రోజు రుణమాఫీ ఇవ్వాలని చెప్పని మా నాయకుడు చూస్తున్నాడు ఇప్పటికే సమ్మక్క సారక జాతరలో కూడా చెప్పిండు బ్యాంకర్లతో మాట్లాడుతున్నాం అని ఈ రోజు కూడా మేము చెప్తున్నాం మా ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినట్టు ఆ మాట మీద నిలబడతాడు కాంగ్రెస్ ప్రభుత్వం మాట అంటే మాటే ఇప్పటికే ఇచ్చిన మాట ప్రకారం అనేక గ్యారంటీలు అమలు చేసి ముందుకు పోతున్నాం హరీష్ రావు నీ సవాల్ వల్ల ప్రజలలో పలచలేపోతున్నావు తప్ప దాంతోనే గొప్పోడు అవుతున్నావు అని చెప్పి అనుకోకు ఈ రోజు హరీష్ రావు గారు ఒకటి చెప్తున్నాం మేము ఆగస్టు పదిహేనో తేదీ లోపల రైతుల రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరుతాం నువ్వు ఏదైతే సవాల్ ఆ సవాల్కు సిద్దంగా ఉండు రాజీనామా పత్రం ఏదో లేకపులాగా పంపకు స్పీకర్ గారు ఫార్మేట్ రూపంలో పంపు ఆగస్టు పదిహేనో తేదీ సాయంత్రం నువ్వు మాజీ ఎమ్మెల్యే కాక తప్పదని మడి చెప్తున్నా విధంగా మీ బీఆర్ఎస్ భవన్ కూడా తాళం వేసుకోండి ప్రజలు మిమ్మల్ని చీ కొడుతున్నారు తిప్పి పంపిరు గత ఎన్నికల్లో ఈ ఎన్నికలకు మీకు ఒక సీట్ అని చెప్పి సందర్భంగా తెలియస్తా ఉన్నాం